Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియోలో మా పిల్లలిద్దరి కూచిపూడి dance ఫస్ట్ ప్రోగ్రామ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి రోజుదన్నమాట. వినాయక చవితి రోజు హడావిడిగా ఇంట్లో పనంతా చేసుకొని పిల్లల్ని రెడీ చేసుకొని 4:30కి నంది వెలుగు dance క్లాస్కి అయితే ఇద్దరిని తీసుకొచ్చాను. 4 o'clock అయితే రమ్మన్నారు. కాకపోతే నాకైతే లేట్ అయిపోయింది. నేను వచ్చేసరికి కొంతమంది పిల్లలు అయితే మేకప్ వేయించుకొని ఇంటికి వెళ్ళిపోయారనమాట. లాస్ట్లో మా ఇద్దరు పిల్లలు అయితే ఉన్నారు. మేకప్ అనేది పిల్లల మదర్సే వేసుకోవాలి. కాకపోతే మాకు ఇంకా మేకప్ కిట్ రాలేదు. ఎలా వేయాలనేది కూడా తెలియదు కాబట్టి పవిత్రనే 7 మెంబర్స్కి అయితే వేస్తుంది. మేకప్ ఎలా వేయాలనేది మదర్స్కి ఒకరోజు మేడం గారు వచ్చి క్లాస్ చెప్తారు. ఇక్కడ నెక్స్ట్ డే ప్రోగ్రామ్ కోసం అయితే పిల్లలు సీనియర్ బ్యాచ్ వాళ్ళైతే ప్రాక్టీస్ చేస్తున్నారు. మేకప్ వేస్తున్న అమ్మాయి పేరు పవిత్ర. తనే మా పిల్లలకి కూచిపూడి నేర్పిస్తుంది. ఈ అమ్మాయిని చూస్తే చాలా గ్రేట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక పక్క తన చదువు, వీక్లీ 3 డేస్ కూచిపూడి dance రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ తన చదువుని కంటిన్యూ చేస్తూ పిల్లలకి మంచి సాంగ్స్తో dance నేర్పిస్తూ తను కూచిపూడి డ్యాన్స్లో డిప్లొమా చేసి రీసెంట్గా పాస్ కూడా అయింది. Dance నేర్పిస్తున్నందుకు మంత్లీ ఎంతో కొంత శాలరీ కూడా తీసుకుంటుంది. అందుకే గ్రేట్ అన్నాను. అసలు విషయానికి వస్తే ప్రోగ్రాం వచ్చేసి తెనాలి గంగానమ్మపేటలో మేకప్ వేయించుకొని ప్రతి ఒక్క పేరెంట్ పిల్లల్ని తీసుకొని స్టేజ్ దగ్గరికి అయితే వచ్చేసారు. డింపుల్కి మేకప్ వేసేటప్పుడు నేను లేను, తాన్వికి బ్యాంగిల్స్ తీసుకురావడానికి షాప్కి అయితే వెళ్ళాను. అందుకే వీడియో తీయలేదు. నేను వచ్చేసరికి మేకప్ వేసి కృష్ణుడి డ్రెస్సు నగలు వేసి పవిత్రనే రెడీ చేసింది. కృష్ణుడి గెటప్లో మా డింపులు భలే క్యూట్గా ఉంది. ఇక్కడ మేడం వాళ్ళైతే అందరి పిల్లలందరితో ఒక గ్రూప్ ఫోటో దిగడానికి స్టేజ్ పైకి అయితే వెళ్ళారు. శ్రీ లక్ష్మీ కూచిపూడి నృత్య కళా కేంద్రం ఇన్స్టిట్యూట్కి సంబంధించి తెనాలిలో 2 బ్రాంచెస్, నంది వెలుగులో ఒక బ్రాంచ్ అయితే ఉన్నాయి. మాకు దగ్గరలో నంది వెలుగు 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది కాబట్టి అక్కడే మా పిల్లలిద్దరిని అయితే జాయిన్ చేశాము. ప్రోగ్రామ్స్ ఏమైనా ఉన్నప్పుడు మేడం గారు ప్రతి బ్రాంచ్కి వెళ్ళి డ్యాన్స్లో మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా అనేది చూసుకుంటారు. అలాగే సాంగ్స్ సెలెక్షన్ కూడా మేడం గారే చూసుకుంటారు. మా పిల్లలకి నేర్పించేది మాత్రం మేడం గారి స్టూడెంట్స్ అన్నమాట. ప్రతి బ్రాంచ్లో మేడం గారి స్టూడెంట్స్ అయితే కూచిపూడి క్లాసెస్ అయితే చెప్తారు.
ఆ విఘ్నేశ్వరుని తమ చిట్టి పొట్టి చేతులతో నృత్యార్చన చేయడానికి విచ్చేశారు. వీరు ప్రదర్శించబో అంశం గణపతి తాళం అంటూ తమ తగ్గట్టు పాటగానే వాళ్ళు ప్రదర్శించడానికి సిద్ధంగా ఉన్నారు. Thank you.
ఇక్కడ మా పెద్ద పాప Thanvisri group first classical dance performance అయితే మీరు చూస్తున్నారు. నేను సాంగ్ అయితే మ్యూట్లో పెట్టాను. ఫుల్ వీడియోలో సాంగ్తో పెడితే కాపీరైట్ పడుతుంది, అందుకని సాంగ్ అయితే ప్లే చేయట్లేదు. సాంగ్తో వింటే చాలా బాగుంటుంది, కానీ ఏం చేయలేను. షార్ట్లో పెట్టడానికైతే ట్రై చేస్తాను. మేడం గారు చెప్పినట్టుగా గణపతి తాళం అనే సాంగ్ అయితే పర్ఫామ్ చేస్తున్నారు. ఫస్ట్ టైం అయినా పిల్లలందరూ చాలా బాగా చేశారు. సాంగ్కు తగ్గట్టుగా లాస్ట్లో గ్రూప్ అంతా కలిసి ఒక పోజ్ అయితే పెడుతున్నారన్నమాట.
మీ ముందు ప్రదర్శించడానికి ఇచ్చేశారు. ఈ చిట్టి పొట్టి చిరంజీవులు నంది వెలుగు నుండి ఇక్కడికి వచ్చారు ప్రదర్శన చేయడానికి. మనం మొన్నే కృష్ణాష్టమి కూడా చేసుకున్నాము. కృష్ణాయ వాసుదేవాయ హరియే పరమాత్మనే ప్రణత క్లేశ నాశాయ గోవిందాయ నమో నమః అంటూ మనం ప్రతినిత్యం ఆ కృష్ణ పరమాత్మని కొలువని తలువని రోజు ఉండదు. అటువంటి కృష్ణుడు ఈరోజు ఈ చిన్ని కృష్ణుడి రూపంలో మన దగ్గరికి వచ్చేసాడు. ఏం పేరు మీది?
Anvisi.
ఏ క్లాస్ చదువుతున్నా?
First class.
First class అంట. యూకేజీ అయిపోయి ఫస్ట్ క్లాస్లోకి వచ్చింది. గట్టిగా చెప్పట్లు. మళ్ళీ నంది వెలుగు నుండి వచ్చింది ప్రదర్శన. నంది వెలుగు కూడా కాదు, నంది వెలుగులో క్లాస్కి వస్తుంది. తను దుగ్గిరాల నుండి నంది వెలుగు వచ్చి క్లాస్ నేర్చుకొని మళ్ళీ తెనాలి వచ్చింది ప్రోగ్రామ్ చేయడానికి. గట్టిగా చెప్పట్లు ముందర తల్లిదండ్రులకి, ఎందుకంటే వాళ్ళకున్న కళ మీద ఉన్న మక్కువ అలాంటిది. దుగ్గిరాల నుండి మళ్ళీ బుడగాన్ని తీసుకొని నంది వెలుగు వచ్చి క్లాస్ చేసుకుని మళ్ళీ మేము ఎక్కడ ప్రోగ్రాం చెప్తే అక్కడ వరకు వస్తారు వీళ్ళు. ఈ చిరంజీవులు అందరూ కూడా పోయిన నెల అరుణాచలంలో ప్రదర్శన చేశారు. అలాగే వచ్చే నెల మహారాష్ట్ర పండరీపురంలో కూడా ప్రదర్శనలు ఉన్నాయి. అలాగే వీళ్ళు తిరుపతి, కాళహస్తి, కేరళ, కాశీ, అయోధ్యలో మొట్టమొదటిసారి స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత మొట్టమొదటి వాళ్ళు చెప్తుంటే ఎంత ఆనందం వేసిందంటే, ఎందుకంటే అమ్మ అంతకుముందు త్రేతాయుగంలో మేము ఏం ప్రదర్శనలు జరిగినాయో మనందరికీ తెలియదు, మనం పుస్తకాల ద్వారా చూడడమే. తర్వాత 200 సంవత్సరాల వరకు మనకి మన ఆధీనంలో లేదు స్వామివారి గుడి. తర్వాత విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత లాస్ట్ టైం దసరాల నుండి అక్కడ ఏదన్నా ప్రదర్శనలు కానీ అవి ఏర్పాటు చేయడం జరిగింది. అనుకోకుండా మేము అప్లికేషన్ పెట్టడం, శాంక్షన్ చేయడం జరిగిపోయింది. మా ప్రదర్శన, మా కళా సంస్థ విద్యార్థుల ప్రదర్శనే జరిగింది. అది అక్కడికి వెళ్తే కానీ మాకు తెలియదు. ఏర్పాటు చేసిన తర్వాత చూస్తే కానీ రికార్డ్స్లో లేదు. రికార్డ్స్లో మొదటి తెనాలి శ్రీ లక్ష్మీ kuchipudi నృత్య కళా కేంద్రం వెంకటలక్ష్మి గారి శిష్య బృందం. అంత ఆనందం వేసిందంటే వాళ్ళు కూడా ఆ పండిట్స్ అక్కడ వాళ్ళు కూడా వచ్చి మిమ్మల్ని ఎక్కడో మారుమూల తెనాలి అసలు మాకు తెలియదు, మేము ఎప్పుడో సినిమాల్లో వినడమే, ఆ చిరంజీవి సినిమాలో మాకు ఆ తెనాలి ఏంటో ఎక్కడో కూడా తెలియదు, కానీ స్వామివారు మిమ్మల్ని అక్కడి నుండి పిలిపించుకొని ఇక్కడ ప్రదర్శన చేశారంటే మీ పిల్లలది మీది పూర్వజన్మ సుకృతమే అన్నారు. మేమన్నాము పూర్వజన్మ కాదండి, జన్మ జన్మల సుకృతం మాకు అది అని చెప్పి మేము ఆనందపడ్డాం అన్నమాట. అటువంటి ఆహ్వానాలు మాకు లభించాయి అంటే పిల్లలకు ఉన్న ఒక ప్రత్యేక విద్య, ఈ సాంస్కృతిక విద్య. ఈ సాంస్కృతిక విద్య ద్వారా మాత్రమే వాళ్ళు అక్కడ దాకా వెళ్ళి సిద్ధమవుతున్నారు. అంటే వీళ్ళ అదృష్టంగా భావించాలి. దానికి వారధులు తల్లిదండ్రులు అయితే ప్రదర్శకులు ఈ విద్యార్థులు, సూత్రధారి భగవంతుడు అని మా గట్టి విశ్వాసం. Thank you. Krishna Radhika పతే అంటూ తమ నృత్యాన్ని మా పిల్లలు మీ ముందు ప్రదర్శిస్తున్నారు.
జయ జనార్దన అనే సాంగ్కి గ్రూప్లో నా బుజ్జి తల్లులు ఇద్దరు పర్ఫామ్ చేస్తున్నారు. నేను కలలో కూడా అనుకోలేదు నాట్యం నేర్పిస్తానని. ఒకే స్టేజ్ పైన నా పిల్లలు ఇద్దరు చేస్తుంటే నాకు తెలియకుండానే ఆనంద బాష్పాలు వచ్చేసాయి. పిల్లలందరూ ఎంత బాగా చేస్తున్నారో. మా లిటిల్ కృష్ణ అయితే ముసిముసి నవ్వులతో చిన్న స్మైల్ ఇస్తూ దానికి ఇచ్చిన చిన్న చిన్న స్టెప్స్ అయినా పర్ఫెక్ట్గా చేసింది. కృష్ణుడి గెటప్కి ఇన్స్టిట్యూట్లో ఉన్న పంచ డింపుల్కి అస్సలు సెట్ అవ్వట్లేదు, చాలా పొడవుగా ఉందన్నారు. అందుకని మాకు తిరుమలలో ఇచ్చిన కొత్త పంచ ఉంది, అది పవిత్రకు చూపించి నా దగ్గర ఉన్న మిషన్ మీద అయితే నేను యూట్యూబ్లో చూసుకుంటూ ట్రై చేశాను, బాగా సెట్ అయింది. classicaldance అనేది not a easy, మనం అనుకున్నంత ఈజీ అయితే కాదు. సినిమాలో చూపించిన దానికి నాట్యానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. బిఫోర్ the class చెప్పులు రిమూవ్ చేసి క్లాస్కి అయితే వెళ్తారు. అలాగే ప్రోగ్రాం ఉన్నప్పుడు కూడా కాళ్ళకి గజ్జలు కట్టిన తర్వాత చెప్పులు అనేవి వేసుకోకూడదు. ఎందుకంటే మనకున్న వేదాలలో ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. అలాగే మనకి తెలియనిది ఏంటంటే నాట్యానికి కూడా వేదం ఉందని, అదే నాట్యవేద. నాట్యానికి ఒక వేదం ఉండడం అనేది ఎంతో గొప్ప విషయంగా భావించాలి మనం.
చెప్పులు వేసుకొని నాట్యానికి రెస్పెక్ట్ అనేది ఇవ్వకుండా చేస్తే నాట్యానికి విలువని ఇవ్వనట్లే. నాట్యానికి విలువని ఇవ్వకపోతే మనం ఆ పరమశివుడికి కూడా విలువని ఇవ్వనట్లే. నటరాజస్వామియే శివుడు అని ఎంతమందికి తెలుసు? శివుడు నటరాజస్వామి అవతారాన్ని ఎందుకు అవతరించాడనేది ఒక స్టోరీ కూడా ఉంటుంది. నృత్యానికి అధిపతి అయిన నటరాజస్వామి అవతారాన్ని ఎత్తి తాండవ అనే nrutyam ద్వారా శివుడు తాండవం చేస్తూ అపస్మర అనే రాక్షసుని తన కుడి పాదం కింద వేసి తొక్కేస్తాడు. అలాగే శివుడు నటరాజస్వామి రూపంలో శాశ్వతంగా ఉండిపోతాడన్నమాట. భగవంతుడు ఇచ్చిన గొప్ప వరం ఏదైనా ఉంది అంటే అదే నాట్యం. ఎంత రెస్పెక్టబుల్గా ఉంటే అంత బాగా నేర్చుకోగలుగుతారు. మంచి బుద్ధి జ్ఞానాన్ని పొందుతారు. శివుడాజ్ఞ లేనిదే చీమైన కుట్టదంటారు. నా పిల్లలకి ఆ శివయ్య ఆజ్ఞ, నటరాజస్వామి అనుగ్రహంతో నాట్యమయూరిలా కలమ తల్లి ముద్దు బిడ్డగా భవిష్యత్తు బంగారు బాట కావాలని మనస్ఫూర్తిగా ఆ శివయ్యని వేడుకుంటున్నాను. గాడ్ బ్లెస్ you బంగారు తల్లులు. ఇంకా ఎంతో గొప్ప స్థాయికి ఎదగాలని, ఇలాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్, అలాగే చదువులో కూడా మంచిగా రాణించాలని, ఆ భగవంతుడు ఆశీస్సులు ఎప్పటికీ మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డింపుల్కి 2 మంత్స్ బ్యాక్ తిరుపతిలో దాని పుట్టు వెంట్రుకలు అయితే తీయించాము. దానికి కొంచెం హెయిర్ మాత్రమే ఉంది కాబట్టి కృష్ణుడి గెటప్ అయితే వేశారు. అలాగే అందరితో పోలిస్తే హైట్ కూడా తక్కువగా ఉంది కాబట్టి కృష్ణుడిగా అయితే సెట్ చేశారన్నమాట. హెయిర్ కొంచెం పొడవుగా ఉండడం కోసం విగ్ పెడతామన్నారు. మళ్ళీ మధ్యలో జారిపోతే బాగుండదని చున్నీతో ఇలా అయితే టై చేశారు. చాలామంది తెలియని వాళ్ళు డింపుల్ని చూసి అబ్బాయి అనుకున్నారు. నా పక్కన ఇద్దరు లేడీస్ కూర్చొని కృష్ణుడు భలే క్యూట్గా ఉన్నాడు, అబ్బాయి అమ్మాయి అనుకుంటున్నారు. నేను వెంటనే కాదండి అమ్మాయి మా పాపే అని చెప్పాను. వీళ్ళ గ్రూప్లో కూడా ఒక పేరెంట్ అయితే చెప్పారు, కృష్ణుడి గెటప్లో మీ అమ్మాయిని చూసి అబ్బాయి అనుకుంటున్నారండి, అన్ని డ్యాన్స్లోకెల్లా జయ జనార్దన సాంగ్ బాగుందని అంటున్నారు అని చెప్పారన్నమాట. ఇక్కడ వెన్నతో ఉన్న కుండ కనిపిస్తుంది కదా, అది వెన్న కాదులేండి, కాటన్ పెట్టాము. డ్యాన్స్కి కుండ కూడా కావాలన్నారు, అందుకని తెనాలి మార్కెట్లో పెయింట్ వేసినవి ఉంటే తీసుకొచ్చాను అనమాట. కాకపోతే పెయింట్ అనేది షైనింగ్ అయితే లేదు, అందుకని నా దగ్గర థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకోగా కొంచెం స్టోన్ చైన్ మిగిలింది. అలాగే కొన్ని కుందన్స్ కూడా ఉంటే ఫెవికల్తో ముందు రోజు అంటించాను. కాకపోతే ఇక్కడ షైనింగ్ అనేది నా ఫోన్లో అయితే కనిపించట్లేదు. సాంగ్ ఎండింగ్లో చూడండి, డింపుల్ ఆ కుండను మర్చిపోకుండా తీసుకొస్తుంది. నాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, అలాగే మోర్ వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ అయితే వస్తుంది.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నంద కృష్ణ రుక్మిణీపతే జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ.
కుండ కూడా తెచ్చుకుంటుంది అది. అక్కడ పెడుతుంది, పట్టుకొని వస్తుంది.
ఉండు, నేను తీస్తా. బాగా చేసావే అన్వి, గుడ్ గర్ల్. పట్టుకో పట్టుకో పట్టుకో.
nrutyam ద్వారా అర్చించడానికి చిరంజీవులు మీ ముందుకు వచ్చారు. ఇప్పటి వరకు మనం వినాయకుడిని ప్రార్థించుకున్నాం, అమ్మవారిని, అలాగే శ్రీకృష్ణుణ్ణి.
గంగానమ్మపేట మిత్రమండలి వాళ్ళు 21 ఇయర్స్ నుంచి వినాయక చవితి ఉత్సవాలకు శ్రీ లక్ష్మీ కూచిపూడి ఇన్స్టిట్యూట్కి సంబంధించిన పిల్లలతో ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరుగుతుందంట. బావ పిల్లల dance కంప్లీట్ అయిన తర్వాత వచ్చాడు. ఈవినింగ్ ఇంట్లో వినాయకుడికి పూజ చేసి వస్తానని మా తమ్ముడిని అయితే మాతో పంపించాడు. వీళ్ళ సాంగ్స్ స్టార్టింగ్లోనే కాబట్టి ఇంకా మిస్ అయ్యాడు. బావ వచ్చిన తర్వాత వెంటనే వినాయకుడి దగ్గర దండం పెట్టుకొని ప్రసాదం అయితే తీసుకొచ్చాడు. పాపం దీనికి ఆకలి అవుతుందని దానికి నేను తినిపిస్తుంటే అది నాకు తినిపిస్తుంది. పక్కన చైర్లో కూర్చున్న అంకుల్ అయితే చూసి నవ్వుకుంటున్నారు. తాన్వికి ఇంకో సాంగ్ ఉందన్నారు, అందుకని వాళ్ళ బ్యాచ్ దగ్గర అయితే కూర్చోబెట్టొచ్చాను. ఇక్కడ మిడిల్లో మేడం వాళ్ళ పాప చాలా బాగా ఎక్స్ప్రెషన్స్ అయితే ఇస్తుంది. మాకు లేట్ అవుతుందని ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.